ఈరోజు 61వ రోజు ఆదోని జిల్లా కొరకై పోరాడుతున్నారు ఆదోని డివిజన్ ప్రాంత ప్రజలు.
0.6. బాగుంది, ఏమైంది?
మనకి ఆదోని మ్యాప్ ఆదోని.
రెగ్యులర్.
మా వాడు వచ్చి కళాకారుడు అంటే
అంబేద్కర్ నగర్ వాసులకు జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
ఇప్పుడు 45 ఏళ్ల క్రితమే మరి ఆ మహానుభావుడి పేరుతో ఒక వాడ వెలిసిందంటే మరి మన ఆదోనిలో అంబేద్కరిజం ఎంత పాతదో మనం ఒకసారి ఊహించుకోవచ్చు. మరి అదే స్ఫూర్తితో ఈరోజు ఆదోనిలో ఎక్కడ లేని విధంగా మరి ప్రజల ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి మహిళకు, ప్రతి పిల్లలకు ఆదోని జిల్లా ఉద్యమము తీసుకున్నటువంటి అంబేద్కర్ వాసులకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు 6 ఏళ్ల క్రితం మేము ఉద్యమం స్టార్ట్ చేస్తే అప్పుడు నవ్వుకున్నారు. ఈ రోజు లక్షల్లో ఉన్నారంటే దానికి టైం పట్టింది. ప్రజలు రావడానికి కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ప్రజల్లోకి ఒక్కసారి ఒక ఉద్యమం వెళ్ళిపోయిన తర్వాత ప్రజలే దాన్ని నడుపుకుంటారు.
ఆ స్థాయికి ఆదోని జిల్లా ఉద్యమం చేరుకుంది. కాబట్టి ప్రభుత్వాలు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఎందుకంటే ఎంత ఆలస్యం అయితే అది ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రమాదం. కాబట్టి దీన్ని వెంటనే తేల్చాలని మేము మంత్రులు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ పోరాటం ఇలాగే సాగి అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి పిల్లలకి, ప్రతి ఇంటికి మనం ఉద్యమం తీసుకుపోతే ఖచ్చితంగా విజయం సాధించి తెలుసుకుంటున్నాను. మరి పిల్లలు చెప్తున్నా ఒకేసారి, అంబేద్కర్ పిల్లలు గ్రహించండి, అదేవిధంగా ఆధునిక పిల్లలు గ్రహించండి. మన భవిష్యత్తు బాగుండాలంటే మన పాఠశాలలు బాగుండాలి, ఆసుపత్రులు బాగుండాలి, మనం చదువుకుంటే ఉద్యోగాలు రావాలంటే ఒకటే మార్గం ఆధునిక జిల్లా ఏర్పాటు. కాబట్టి ప్రతి ఒక్కరికి కదలాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వెంకటనారాయణ ధన్యవాదాలు. మరొక్కసారి జై భీమ్, జై భీమ్.